మహిళా సంఘంలోని సభ్యులకు తెలియకుండా ఓ ఆర్పీ సంబంధం లేని వ్యక్తులతో ఓ మహిళా గ్రూపు తయారు చేసి బ్యాంకులో రుణం తీసుకుని వ్యక్తిగత అవసరాల నిమిత్తం వినియోగించుకున్న సంఘటన సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో సుమారు 624 మహిళా సంఘాలు ఉండగా 19 మంది ఆర్పీలుగా పనిచేస్తున్నారు. ఇందులో కృష్ణలీల అనే ఆర్పీ సభ్యులకు తెలియకుండానే వారి పేరుతో బ్యాంకులలో లక్షల కొద్ది రుణాలు పొంది తన వ్యక్తిగత ఖర్చుల నిమిత్తం వాడుకుంది. గత 20 రోజుల నుండి మహిళా సంఘాలలో జరిగిన అవినీతి భాగోతం బయటకు రావడంతో బాధితులు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ తమకు సంబంధం లేకుండా ఆర్పీ కృష్ణలీల తమ పేరు మీద లోన్ తీసుకున్నట్లు గుర్తించారు. ఈ విషయంపై కృష్ణలీలను నిలదీయగా తనకేం పట్టనట్లు వ్యవహరిస్తూ తనపై అధికారులు పేర్లు చెప్తుందని బాధితులు పేర్కొంటున్నారు. అయితే ఈ సంఘటనపై జిల్లా అధికారులకు ఫిర్యాదు చేయడంతో మెప్మా పీడీ హనుమంతారెడ్డి విచారణ చేపట్టారు. కాగా తమకు ఎలాంటి ఆస్తులు లేవని, కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్న తమను నమ్మించి తమ పేరుతో లక్షల రూపాయల లోన్ పొందిన కృష్ణలీలపై చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. అయితే దీనిపై మహిళా సంఘం సభ్యులు మున్సిపల్ కమిషనర్ గోల్కొండ నర్సయ్యకు ఫిర్యాదు చేయగా విచారణ చేపట్టి బాధ్యులపై తగిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
10 మంది ఫస్ట్ గ్రూప్ స్టార్ట్ అయినప్పటి నుంచి, మాది జూలైలో స్టార్ట్ అయింది గ్రూపు, 2024లో జూలైలో స్టార్ట్ అయింది గ్రూపు. అప్పటి వరకు మాకు ఎవరికెవరు సభ్యులు 10 మంది ముఖ పరిచయం లేదు, వాళ్ళు ఎవరో ఇట్లా తెలియదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క గ్రూప్ మీటింగ్ జరగలేదు. మనిషికి 2 లక్షలు అని చెప్పి అందరు అకౌంట్లలో వేసి ఒకరి దగ్గర నుంచి 4 లక్షలు 4 లక్షలు అని చెప్పి డ్రా చేపించి కృష్ణలీలనే తీసుకుంది. ఒకరి దగ్గర 6 లక్షలు మంజుల తీసుకుంది. మంజుల అంటే కృష్ణలీల వాళ్ళ చెల్లె. ఇంకొకరికి లొల్లి చేస్తే ఆమె ఆర్పిఏ ఏదో తెలియదు కానీ వాళ్ళ చెల్లె, ఆమె దొరికొస్తే ఆమెకి ఇంకొక ఆమె 6 లక్షలు డ్రా చేసి అక్కడనే ఇచ్చేసింది బ్యాంకుల్ని.
ఆమె ఆర్పీనా?
ఇంకొక ఫస్ట్ లీడర్కి 4 లక్షలు ఇచ్చి డ్రా చేపించి ఆమెనే కృష్ణలీలనో మంజులనో ఇద్దరు ఎవరో సంథింగ్ తీసుకున్నారు. మల్లికాంబ అనే సెకండ్ లీడర్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఆమె వాళ్ళు చెప్పినట్టే వింటుంది. ఈ రోజుకి ఇట్లా ఎవరెంత తీసుకురో తెలియాలి, మీరు బ్యాంక్ దగ్గర రండి, ఆల్రెడీ ఎంసీపీకి వచ్చిందంట మన బ్యాంకు కట్టక అమౌంట్, మీరు అందరు రండి, మీరు ఎవరో తెలియదు, ఒకసారి తెలుసుకొని ఎవరెంత అమౌంట్ తీసుకుంటారో తెలుసుకుందాం రమ్మంటే మల్లికాంబ ఇంతవరకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. మల్లికాంబ కృష్ణలీల దగ్గరికి పోయి గ్యాంబ్లింగ్ చేస్తుంది. ఎవరు ఎంత తీసుకుర్రో అసలు మాకు ఎవరికి ముఖపరిచయం లేదు. ఇప్పటి వరకు ఒక్క గ్రూప్ మీటింగ్ జరగలేదు. సెకండ్ సారి లోన్ వచ్చినప్పుడు గిట్లా 10 మంది సభ్యుల సంతకాలు వాళ్ళే పెట్టిర్రు. ఒక్క సంతకం గిట్ల ఒక్క సభ్యురాలు పెట్టలేదు, ఫస్ట్ లీడర్ పెట్టలేదు, సెకండ్ లీడర్ పెట్టలేదు. లోన్ వచ్చినప్పుడు మాత్రం ఫోటోలు దిగడానికి వచ్చి లోన్ తీసుకొని సంతకం పెట్టిన సంతకాలంటే 15 నెలల నుంచి జూలై 24 నుంచి ఇప్పటి వరకు ఎవ్వరు ఒక్క సంతకం పెట్టలేదు.
పరిధిలో నెహ్రూ మహిళా సంఘం సభ్యులకు లోన్లు శాంక్షన్ చేసిన తర్వాత వాళ్ళ సొంత అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారని సభ్యులు వచ్చి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ పైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి వారిపైన ఖచ్చితంగా మేము ఆర్పి కృష్ణలీల మరియు కర్ణాల మంజుల ఇద్దరు విషయంలో డబ్బులు వాడుకున్నట్టుగా సభ్యులు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా విచారణ చేసి వాళ్ళపైన చర్య తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తాం. మహిళా సంఘ సభ్యులందరికీ తెలియజేయమనగా, ఈ విధంగా ఏఆర్పి అయినా కూడా లేకపోతే ఏ మహిళా గ్రూప్ సభ్యుల్లో కానీ ఇలాంటి అవకతవకలు పాల్పడినట్లయితే ఖచ్చితంగా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాంటి చర్యలకు ఎవరైనా పాల్పడినా కూడా మీరు అలాంటి వాటికి లొంగిపోకుండా మీరు ధైర్యంగా మాట్లాడి మీ యొక్క లోన్ను మీరే వాడుకోవాలని మీ సభ్యులందరికీ మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఏఆర్పి అయినా కూడా బ్యాంక్లో కానీ ప్లస్ ఆర్పీలో కానీ ప్లస్ ఇంకెవరైనా ఎస్ఎల్ఎఫ్ లీడర్స్ కానీ కూడా ఎలాంటి చర్యలకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా వాళ్ళపైన చర్య తీసుకుంటాం.